ఏదైతే మొన్న 8వ తారీఖు వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి మన చైతన్య గారు ఫీజు రియంబర్స్మెంట్ పైన ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా తాడేపల్లి కాడి నుంచి సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్కి వినతిపత్రం ఇవ్వడానికి వందలాది మంది స్టూడెంట్, అదేవిధంగా ఇతర మన వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ అందరూ కూడా పోవడం జరిగింది. ఎంతో శాంతియుతంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే హిట్లర్ పరిపాలన నడుస్తుందా ఈరోజు మనకు తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఉంది. చూసుకుంటే ఎంతో కొన్ని వందల మంది, వేల మంది విద్యార్థులు ఈ రోజున ఫీజులు రాక కాలేజీ నుంచి బయటకు నెట్టేస్తూ తల్లిదండ్రులు ఈరోజు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో ఈ రోజున మేము నిరసన తెలియజేస్తా ఉన్నా కూడా మీకున్న పోలీస్ బలగాలతో ఈ రోజున మన చైతన్య గారిని అరెస్ట్ చేయడం ఎంతో దుర్మార్గం. అది కూడా ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్ మార్చి, ఆ స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్ మార్చి, అంటే మానసికంగా కూడా మీరు మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఆయన అరెస్ట్ చేసి గుంటూరు జైలుకి పంపించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఈరోజు చెప్తున్నాం, ప్రతి ఒక్క విద్యార్థి మీ పైన, మీ ప్రభుత్వం పైన, మీ కూటమి ప్రభుత్వం పైన ఎంతో కోపంగా ఉన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి ఉసురు మీకు ఖచ్చితంగా తగులుతుంది. ఎక్కడక్కడ తల్లిదండ్రులకి మీరు ఫీజుకు కట్టే పరిస్థితి లేకుండా ఈరోజు ఉంది. మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం విద్యార్థులకు మాత్రమే కొన్ని వేల కోట్లు వెచ్చించి వాళ్ళు టయానికి స్కూల్కి, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలను మేము కరెక్ట్ టైంలో అందించడం జరిగింది. మీరు చేసే ఈ దుర్మార్గం పాలన ఖచ్చితంగా అంతమయ్యే రోజు వస్తుంది. విద్యార్థుల తరపున మేము వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వచ్చే రోజుల్లో మీరు కానీ ఈ ఫీజు రియంబర్స్మెంట్ కానీ క్లియర్ చేయకపోతే ఇలాంటి ఉద్యమం జిల్లాకు ఒకటి నడుస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట జిల్లా కార్యక్రమాలను కూడా ముట్టడించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇలాంటి అక్రమ కేసులు ఇంకెన్ని వందలు పెట్టినా కూడా మేము వెనకపోయే పరిస్థితి అనేది ఉండదు. ఇలాంటి కేసులకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మేము జగనన్న సైనికులమని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మాకు కేవలం విద్యార్థుల బాగోగులే మాకు చాలా ముఖ్యము. కాబట్టి మేము ఎంత దూరమన్నా విద్యార్థుల సంక్షేమం కోసం జగనన్న వేసినటువంటి ఒక మార్గంలో మేము నడవడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి చర్యలను ఇప్పటికన్నా మానుకొని విద్యార్థులకి, అదేవిధంగా మెడికల్ కాలేజెస్ని కానీ మీరంతా కూడా సాల్వ్ చేయకపోతే ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా తీవ్రంగా ఉంటాయని కూడా తెలియజేసుకుంటున్నాను.